మాది ఆలమూరు మండలం సారు, మోతుకూరు గ్రామం అండి. ఇరవై ఐదు ఎకరాలు సేమ్ చేస్తున్నాం సారు. ఐదు లారీలు ధాన్యం తోలండి. ఇరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు రావాలండి. ఇరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు రావాలండి. ఆర్బీఐ తోలిన కాడి నుంచి ఇప్పుడు రూపాయలు రాదండి. ప్రతి ఊరికి రూపాయి రూపాయి కట్టుకుంటూ వచ్చామండి. ఎక్కడి నుంచి తేవాలండి? ఇక నుంచి ఈ సిస్టమ్ కాకుండా మాకు ఏం రైతు ఏ మిల్లుకి కాలితే ఆ మిల్లుకి అమ్ముకునేలాగా ఉండాలండి. ఆ సిస్టమ్ తీసుకురావాలని కోరుకుంటున్నామండి. ఉంటాం సార్.
అంబేద్కర్ జిల్లా, కోనసీమ అంబేద్కర్ జిల్లా మన.
అండి. నా పేరు అట్లపల్లి శ్రీనివాసరావు అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఆలమూరు మండలం, మోతుకూరు గ్రామం. మా చేను వచ్చి ఏడు గ్రామంలో ఉంది. మా మిస్సెస్, మా మా అమ్మగారిది, మా పాపలది, మా నాన్నగారిది కలిపి దగ్గర దగ్గర పదిహేను పదహారు లక్షల వరకు మేము ధాన్యం తోలాము రైస్ మిల్లుకి. ఆ రైస్ మిల్ తోలడానికే ఎంతో ప్రయాసపడి తోలాము. ఆ రోజు ట్రాక్టర్ ఉంటే జట్టు ఉండేది కాదు, జట్టు ఉంటే ట్రాక్టర్ ఉండేది కాదు. ఈ ఆన్లైన్ సిస్టమ్ వల్లనే ఒక్కో ట్రాక్టర్ రోజు రెండు రోజులు ఆ మిల్లు దగ్గర ఉండిపోవడం, ఆ ఏదో కష్టపడి ఏదో తోలాము, వదిలించుకున్నాం. ఒంట్లోకి ధాన్యం తోలి ఈ రోజు మేము ఒకటో తారీఖు తోలాము. ఈవేళకి నెల ఇరవై రోజులు అయింది. ఇరవై ఒక్క రోజుల్లో పడతాయన్న డబ్బులకి ఇప్పుడు వరకు నెల ఇరవై ఒక్క రోజు అయిందండి. అంటే నెల లేట్ అయిపోయింది. ఈ ఈ డబ్బులు పడక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే మేము ఎంతో పెట్టుబడి పెడితే కానీ ఈ పంట అనేది చేతికి రాదు. ఒక ఒక్కొక్క ఎకరానికి పండించాలంటే ఈవేళ నలభై వేలు పెట్టుబడి అవుతుంది. మాకు వచ్చి యాభై వేలు అరవై వేలు వస్తాయి. ఆ నలభై వేలు పెట్టుబడి కూడా ఈవేళ మా దానికి వడ్డీ అయిపోయి మేము కట్ట కట్టే పరిస్థితి చాలా దాటిపోతుంది. మాకు ఇంక మిగిలిది అనేది ఏమో కనపడతలేదు. ఇంకా ఈ గవర్నమెంట్ ఇలా ఏదో మారిందని చెప్పి ఈ ఏం చెప్తున్నా, డిఎం గారు చెప్పినా ఏం చెప్పినా నాలుగు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు మూడు రోజులు చెప్తున్నారు తప్ప డబ్బులు అయితే ఇంకా పడలేదు. మీరు ఈ దీని మీద దృష్టి సారించి మాకు రైతులందరికీ వెంటనే డబ్బులు మంజూరు చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఒక రైతు ఒకసారి డిసప్పాయింట్ అయిపోయి వ్యవసాయం మానేసాడు అంటే ప్రతి ఒకసారి ఏ క్రాప్ హాలిడే ఇవ్వడం మొదలు పెడతారు. ఆ తర్వాత ఫుడ్ అనేది మన అందరికీ నిత్యావసర వస్తువు. దీన్ని ఎఫెక్ట్ అయితే తర్వాత ప్రపంచమే ఎఫెక్ట్ అయ్యే టైపు ఫుడ్కి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అందుకని ఈ రైతు సమస్యలు ముందుగా మీరు పరిష్కరించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
నా పేరు కొడితే అబ్బుల్ చౌదరి అండి. మాది మోతుకూరు గ్రామం, ఆలమూరు మండలం, కొత్తపేట నియోజకవర్గం అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. నేను నలభై ఎకరాలు కౌలు చేసి చేస్తున్నానండి. నాకు ఇప్పుడు వరకు ధాన్యం డబ్బులు పడలేదు. రెండు నెలలు రెండు నెలలు అవుతుంది ధాన్యం తోలి, ఇప్పుడు వరకు ధాన్యం డబ్బులు రాలేదు. అదంతా గవర్నమెంట్ వారు దయించి మా మీద రైతుల్ని ధాన్యం డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
మే మాది కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మోతుకూరు గ్రామం అండి.
ఆ, ఏప్రిల్ నెలలో తోలేమండి ధాన్యం. ఇప్పుడు ఇంకా డబ్బులు పడలేదండి. అప్పుడు సంవత్సరం నుంచి సేలుకి పెట్టుబడి పెట్టి ఉండొచ్చామండి. ఆ పెట్టుబడి ఆ వడ్డీలు గట్రా పెరిగిపోతున్నాయండి. ధాన్యం డబ్బులు పడలేదు మాకు. ఇప్పుడు మూడో ప- కొత్త పంటకి వెళ్తానికి మార్గం కాపాడతలేదండి. ఆ ధాన్యం డబ్బులు పడతాను కానీ కొత్త పంట వేసే అవకాశం మాకు కాపాడతలేదు. పాత అప్పులు కడితేనే కానీ కొత్త అప్పులు ఇచ్చేలాగా ఎవరో కాసు కనపడతలేదు. కొత్త గవర్నమెంట్ చొరవ చేసి డబ్బులు బేగా వేయవలసిందిగా రైతులు చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నామండి. గత ప్రభుత్వం ఒక ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పెట్టిందండి ధాన్యం కొనడానికి రైతుల్ని. ఆ ఇబ్బందులు ఈ గడిచి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఆ ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు గట్టా సులువుగా కొనేలాగా, డబ్బులు టైం చేసేలాగా, వ్యవసాయాన్ని వదిలే వదిలేసుకుని కా వదిలేసేలా కాకుండా చేసుకునేలాగా గవర్నమెంట్ని బట్టి ఎదర రైతు ఎదరికి వెళ్తాడండి. గవర్నమెంట్ చొరవ చేసి డబ్బులు బేగా వేసి చేస్తే కొత్త పంట వేస్తానికి ఎదరికి వెళ్తామండి. పాత అప్పులు తీర్చుకుని మళ్ళీ కొత్త పెట్టుబడి పెట్టుకుంటాం. కొత్తగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారు దీన్ని గత గమనించి గత ప్రభుత్వం చేసిన తప్పులు ఈ గవర్నమెంట్ చేయకుండా రైతుల్ని కదా ఆనుకుని చూసుకుని గత జాగ్రత్తగా చూసుకుంటే అండి వ్యవసాయం ఊడ్చగలుగుతాం, లేకపోతే వ్యవసాయం వదిలేస్తారు అనుకున్నామండి. అది అంతా గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. దయచేసి గవర్నమెంట్ని కోరుకున్నాం. రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మా ఊర్లోనే డెబ్బై మంది రైతులకి డబ్బులు పడలేదండి. అవి చూసి చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు కోరుతున్నాం.
మనిషికి మనిషికి.